Hi hello welcome back to Vasudha vlogs and news. మీరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అమ్మవారి గుడి గురించి చెప్పడానికి వచ్చాను. భద్రకాళీదేవి అమ్మవారి గుడి. పొద్దు పొద్దున్నే సికింద్రాబాద్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎక్కేసి వచ్చేసామండి. ఇదిగోండి, ఉదయం సెవెన్ ఓ క్లాక్ అయింది టైము. ఈ సమయంలో ఇది భద్రకాళి అమ్మవారికి ముఖద్వారం అన్నమాట. ఇక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. మేము రైల్వే స్టేషన్ దగ్గరే ఒక ఆటో మాట్లాడుకున్నాము, ఎందుకంటే మళ్ళీ అన్నీ తిరగడానికి మనకి టైం సెట్ అవ్వదేమో అని అనిపించింది. చూసారా, దూరం నుంచే భద్రకాళీదేవి అమ్మవారి గుట్ట కనపడుతోంది. ఈ విధంగా చక్కగా బయట ప్రహరీ గోడలా ఉంది. ఆ గుట్ట మీద పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు కూడా కనపడుతూ ఉన్నాయి. బయట అంతా ఇట్లా ఓపెన్ ప్లేస్లో కొన్ని దుకాణాలు పెట్టి ఉన్నాయి. ఇక్కడ పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు అమ్ముతున్నారు. అదిగోండి, వెం చక్కగా స్వామి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు మనకి గుట్ట మీద కనపడుతున్నాయి. ఆల్రెడీ దర్శనానికి వెళ్ళి వస్తున్న వాళ్ళందరూ మనకి ఎదురొచ్చారు. ఇది ప్రాకారం అనమాట. అంటే ఆ ఏరియా ఉండేటువంటి లోపల గుడి అనమాట.
ప్రసన్న భద్రకాళి అమ్మవారి టెంపుల్లో నడుస్తోంది. అదిగో ఒక్క
భద్రకాళి అమ్మవారు పశ్చిమాభిముఖంగా ఉంటారు. మనం లోపలికి వెళ్తున్నాం, ఆవిడ ఆ గుడి వెనక వైపు ఉన్నట్టున్నాము అనమాట. మనం ఇక్కడి నుంచి దిగి ముందుకెళ్ళి మనం రైట్ తీసుకొని లోపలికి దర్శనానికి వెళ్ళాల్సి వస్తుంది.
ప్రసన్న ప్రసన్న మంకీలతో మాట్లాడుతుంది. ఇది జంతు ప్రేమికురాలు.
ఇక్కడంతా బయటంతా కోతులు అవి తిరుగుతున్నాయి. ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా ఎట్లా ఉందంటే చాలా ప్రశాంతంగా, సముద్ర మట్టానికి దాదాపు ఏడు వందల యాభై ఎనిమిది వందల అడుగుల దూ ఎత్తులో ఉన్నటువంటి ఒక గుట్ట మీద నిర్మించబడినటువంటి దేవాలయం.
బాగున్నాయి. వచ్చి సెల్లు లేకపోతే ఇంకా బాగుంటాయి.
ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరంలోనే ఈ ఆలయం చాళుక్యుల చేత నిర్మించబడిందని, కాకతీయుల కాలంలో ప్రాచుర్యం పొందిందని చెబుతారు. ప్రస్తుతం అభివృద్ధిలో భాగంగా చుట్టూ చెరువు మధ్యలో నాలుగు వైపులా మాడవీధులు నిర్మించి మధ్యలో భద్రకాళి అమ్మవారిని టెంపుల్ని ఉంచడా ఉండేలాగా ఏర్పాటు చేయడానికని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా వర్క్ అవుతూ ఉంది అక్కడ. వినాయకుడి దర్శనం తర్వాత ఇలా ఆలయంలోకి ప్రవేశించినప్పుడు మనకు ఎదురుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా ధ్వజస్తంభం కూడా కనపడుతుంది. ఇది యాక్చువల్గా శాకంబరి ఉత్సవాల సందర్భంగా అమ్మవారి సహస్ర కలశాభిషేకాన్ని నేను మధ్యలో యాడ్ చేశాను. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఈ ఈ అభిషేకం ఏం జరగలేదు. ఇది మధ్యలో వచ్చిన నాకు ఈ మధ్యలో వచ్చిన వీడియోని నేను ఇందులో యాడ్ చేయాలి చేశాను, మీ అందరు కూడా చూస్తారని. అతి చక్కటి రూపంతో తొమ్మిది అడుగుల ఎత్తుతోటి, తొమ్మిది అడుగుల వెడల్పుతోటి, ఎనిమిది అష్టభుజాలతోటి అమ్మవారు చక్కటి శక్తివంతమైన అమ్మవారిగా వరంగల్ ప్రజల్ని కాపాడుతూ ఉంటుందని వరంగల్ ఇలవేల్పుగా ఆమెను కొలుస్తారు. భద్రకాళి అమ్మవారి ప్రస్తావన మనకి ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరంలోనే వేంగిని కల గెలిచే ముందే మన దక్షిణ పులకేశి రాజు ఇక్కడ అమ్మవారిని ప్రార్థించి వెళ్ళారని, ఆ తర్వాత గెలిచారని, తర్వాత పన్నెండు పదమూడు శతాబ్దాల్లో మన కాకతీయ రుద్రులు ఈ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని ఒక మాట నానుడి ఉంది. కానీ తర్వాత ఈ బహమనీ సుల్తాన్ రాజాలు వచ్చిన తర్వాత మొత్తం మూతపడిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత స్వతంత్రం తర్వాత పునరుద్ధరించడం జరిగింది. వీడియో నచ్చిందా? ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Vasudha vlogs and news.